ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ త్రిసత్యే నిధనం శ్రేయం. Akhanda Mahasankalpa Foundation means, Akhanda Mahasankalpa means foundation basic knowledge for human life. Foundation basic knowledge to human life. మానవ జీవితానికి పునాది మరియు ప్రమాణం. ఈ ప్రమాణం ద్వారా నాలుగు వేదాలు సమస్త వాంగ్మయం ద్వారా మహర్షులు గ్రహించి ప్రమాణ రూపంలో మానవ జీవితానికి నాలుగు యుగాల్లో formula based life, formula based భక్తి, ఫార్ములా బేస్డ్ భగవంత, ఫార్ములా బేస్డ్ బాడీ, ఇవి మూడు బాల్యం నుండి వృద్ధాప్యం వరకు, వార్ధక్యం వరకు ప్రతి మానవునికి అత్యవసరమై ఉన్నాయి. కాబట్టి బాల్యం 5 సంవత్సరాలు రాజు వలె, 5 సంవత్సరముల నుండి 12 సంవత్సరం వరకు సేవకుని వలె, యాజమాన్యము, సేవకత్వం ఈ రెండు అవగాహనలోకి వస్తాయి. టీనేజ్ 13 సంవత్సరం నుండి 12 సంవత్సరంలో గృహస్థాశ్రమమే లక్ష్యంగా కొనసాగించబడినటువంటి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, విద్యాతురాణం న సుఖం న నిద్ర అనేటువంటి ప్రమాణాలతోటి ప్రయాణం అయితే అత్యుత్తమైనటువంటి గృహస్థాశ్రమాన్ని 25, 30 సంవత్సరం లోపల ఆరంభించి వార్ధక్యములో ఉన్నటువంటి, సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకు సేవలు అందిస్తూ మరియు సృష్టి క్రమంలో, సృష్టి యజ్ఞంలో బ్రహ్మచర్యాలని ఆరంభిస్తూ వారిని ఆదరిస్తూ బాలురే వృద్ధులుగా లయమయ్యేటువంటి మానవ జీవిత పరిణామ క్రమమే మహర్షుల ద్వారా ఇవ్వబడినటువంటి అత్యుత్తమమైనటువంటి ప్రమాణం. శుభం భూయాత్. ఓం తత్సత్.